హాయ్, హలో, నమస్తే, welcome to Hybiz. నేను మీ విజయకాంత్. ప్రస్తుతం మనం ఖైరతాబాద్లోని సప్తముఖ మహాగణపతి దగ్గర ఉన్నాము. ఇక్కడ సప్తముఖ మహాగణపతి ప్రస్థానం అనేది ఒక అడుగుతో మొదలై ఇప్పటి వరకు 71 సంవత్సరాలు అవుతుంది. గత ఏడాది వరకు 70 అడుగుల దాకా వచ్చిన మహాగణపతి ఈ సంవత్సరం నుంచి ఈ 71 సంవత్సరాల నుండి ఒక్కొక్క అడుగు తగ్గుతూ వస్తుందని చెప్పేసి ఇక్కడ ఉన్న వాళ్ళు అంటున్నారు. సో ఈ సంవత్సరం అయితే 69 అడుగులు మాత్రమే ఈ మహాగణపతి ఉంటుందని చెప్తున్నారు. సో ఒక నెల ముందుగానే ఇక్కడ పనులు అయితే స్టార్ట్ అయినాయి. కమిటీ మెంబర్స్ అందరూ పోయినసారి కంటే ఈ సంవత్సరం పనులన్నీ వేగవంతం అవుతున్నాయని చెప్తున్నారు. ఇక్కడ పని చేయడానికి ప్రస్తుతం అయితే వెల్డింగ్ వర్క్స్ జరుగుతున్నాయి. షిఫ్ట్ల వైజ్గా ఇక్కడ పనిచేస్తున్నారని చెప్తున్నారు. దాదాపు పొద్దుగల ఒక 30 మంది, సాయంత్రం ఒక 30 మంది ఇలా పనిచేస్తున్నారని చెప్పారు. సో ఈ ఇంకో 10 రోజులు అయితే ఇక్కడ మట్టి కార్యక్రమాలన్నీ జరుగుతుంటాయి, పీచుతోనే అవన్నీ చేయడం అనేది. సో ప్రస్తుతం ఇక్కడ అయితే మనతో పాటు రాజకుమార్ అన్న ఉన్నారు. ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం ఇక్కడ పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనే విషయాలు. అన్న నమస్తే అన్న.
నమస్తే.
బాగున్నావు అన్న?
బాగున్నా బాగున్నా.
సరే, ఎలా జరుగుతున్నాయి అన్న పనులు?
వెల్డింగ్ పనులు అయితే దగ్గర కంప్లీట్ కానికి వచ్చాయి. అయినా కానీ ఇంకొంచెం వర్క్ కంప్లీట్ ఉంది, ఇంకో 10 డేస్ వర్క్ ఉండొచ్చు. సో బట్ 3-4 డేస్లో ఒరిస్సా సంబంధించిన కళాకారులు, తమిళనాడు సంబంధించిన కళాకారులు వస్తారు. వాళ్ళు రాగానే సైడ్లో ఉన్న మట్టి పనులు అనేది స్టార్ట్ అవుతాయి అన్నమాట. అందరిది ఎప్పుడున్నా కానీ ఏదున్నా కానీ ఖచ్చితంగా మేమే లాడ్ చేయాలి. ఎందుకంటే అందరికీ అవగాహన ఉండదు కాబట్టి అందరూ ఉంటారు, సపోర్టివ్గా ఉంటారు, ఏమి ఇబ్బంది ఏం లేదు. బట్ పనులు అయితే అవుతున్నాయి. 3-4 డేస్లో ఒరిస్సా సంబంధించిన, తమిళనాడు సంబంధించిన కళాకారులు వస్తారు. 10 డేస్లో మాత్రం వెల్డింగ్ పనులు అనేది కంప్లీట్ అయిపోతాయి.
ఎంతమంది పనిచేస్తున్నారు షిఫ్ట్ల వైజ్గా అన్న?
ఇప్పుడు వచ్చేసి సుమారు 30 నుంచి 40 మంది మధ్యలో పనిచేస్తూ ఉన్నారు. మరి ఇంకా ఒరిస్సా, తమిళనాడు వచ్చిన తర్వాత ఇంకో 40-50 మంది పెరుగుతారు. దాని తర్వాత ఒక వాళ్ళ రన్నింగ్లో మళ్ళీ బాంబే, కలకత్తా వాళ్ళు ఫినిషింగ్ చేసి ఆర్టిస్టులు వస్తారు. అట్లా స్టెప్ బై స్టెప్ ఒక్కొక్క ఆర్టిస్టులు వచ్చి వర్క్స్ చేస్తూ ఉంటారు అన్నమాట.
అంటే ఇప్పుడు పోయిన సంవత్సరం అయితే 70 అడుగులు ఉంది, ఈ సంవత్సరం ఒక అడుగు తగ్గింది. సో ఇట్లా దీనికి ప్రజల ఆదరణ ఎలా ఉంది అన్న?
ఖచ్చితంగా అండి. ఎందుకంటే ప్రపంచం మొత్తము వినాయక చవితి అంటే అందరి దృష్టి ఖైరతాబాద్ వినాయకుని పైనే ఉంటుంది. ఎందుకంటే ఇంత సుందరమైన వినాయకుడు ఇక్కడ రెడీ అవుతారు. నార్మల్లీ వేరే చేయాలి ఏంటంటే ఒక ప్లేస్కి పోయి కొనుక్కొని రావడం ఉంటుంది. కానీ ఖైరతాబాద్ అలా ఉండదు. ఒక నమూనా మేము చూపిస్తాము. ఆ నమూనా ఏ విధంగా ఉంటుందో సేమ్ యాజ్ it అదే విధంగా మనం రెడీ చేస్తాం. ఇది ఖైరతాబాద్ ఒక వినాయకుని ప్రత్యేకత అనమాట. కాబట్టి 1954లో శంకరయ్య గారు స్టార్ట్ చేసినటువంటి వినాయకుడు, దాంతో సుదర్శన్ గారు, సందీప్ గారు, శిల్పి రాజేందర్ గారు, అదే విధంగా గణేష్ ఉత్సవ కమిటీ అధ్యక్షులు దానం నాగేందర్ గారు, విజయారెడ్డి గారు, సెంట్రల్ మినిస్టర్ కిషన్ రెడ్డి గారు, ఇతరత పెద్ద బస్తి పెద్దలందరూ కోఆపరేట్ చేయడం వల్ల ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉత్సవాలు అనేది ప్రభుత్వ రంగంగా అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళు సపోర్ట్ చేస్తారు.
ప్రభుత్వం సంబంధించి అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు సపోర్ట్ చేస్తారు. సో ఇప్పటివరకు అయితే అంత ఒక అప్డేట్ మాత్రము 3-4 డేస్లో మట్టి పనులు అయితే స్టార్ట్ అవుతాయి.
గత ఏడాదితో కంపేర్ చేసుకుంటే ఈ సంవత్సరము సో ప్రత్యేకత ఏంది మన గణేశం దగ్గర?
చూడండి, మనము గత సంవత్సరం చూసినట్టయితే సప్తముఖ మహాశక్తి వినాయకుడిని స్టార్ట్ చేశాం. సప్తముఖ మహాశక్తి వినాయకుడు ఎందుకంటే 70 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయినాయి కాబట్టి 7 సర్పాలు, భగవంతుని 7 ముఖాలు, 14 హస్తాలు, ఒకవైపు బాలరాముడు, రాహు కేతువు, అదే శ్రీనివాస కళ్యాణము, అదేవిధంగా శివపార్వత కళ్యాణం చేశామన్నాడు. ఎందుకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే 70 సంవత్సరాలు కంప్లీట్. కానీ ఈ సంవత్సరం ఏంటంటే ఆపరేషన్ సింధూర్ అయింది. మన భారతదేశమే కాదు ప్రపంచంలో కూడా యుద్ధాలు జరుగుతున్నాయి. విశ్వశాంతి, ప్రజలందరూ బాగుండాలని అనే ఉద్దేశంతో విశ్వశాంతి మహాశక్తి వినాయకుని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రభుత్వ పరంగా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారు, ముఖ్యంగా దానం నాగేందర్ గారు అన్ని విధాలు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. మీరు గత సంవత్సరం చూసినట్టయితే తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు బాగా లీడ్ చేసి అన్ని మాకు సపోర్ట్ చేశారు. ఈ సంవత్సరం మాత్రం గత సంవత్సరము ఈ సంవత్సరం కూడా దానం నాగేందర్ గారి ఆధ్వర్యంలో అన్ని లీడ్, ఆయన గణేశోత్సవ కమిటీ అధ్యక్షుడు గజ్జల్ నాగేష్ గారు, కంటోన్మెంట్ కాంటెస్టెడ్ ఎమ్మెల్యే, ఆయన ఇంకా బస్తీ పెద్దలు అందరూ చాలామంది ఉన్నారు. వాళ్ళందరి సహకారంతో ఉత్సవాలన్నీ ఘనంగా జరుగుతూ ఉన్నాయి.
సార్ మీరు చెప్పండి సార్, మీ మాటలు చెప్పండి సార్, పనులు ఎలా జరుగుతున్నాయి ఇక్కడ? సో ఎంతమంది పని చేస్తున్నారు? గత ఏడాదితో చూసుకుంటే ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది మహాగణపతి అనేది?
ఈసారి చాలా బ్రహ్మాండంగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేశాము. 4 దిక్కు నుంచి రహదారులు, ఏదైతే రైల్వే గేట్ ఉంది, మీరా టాకీస్ ఉంది, ఐమాక్స్ థియేటర్ ఉంది, అక్కడక్కడ పార్కులు చేస్తారు. పార్క్ చేసి ఇక్కడ లైన్లో వస్తారు. లైన్లో వచ్చిన తర్వాత డైరెక్ట్గా వినాయకుని దగ్గర తీసుకెళ్ళి, పాదాల దగ్గర తీసుకెళ్ళి మేము దర్శనం చేపిస్తాము. మరి ఈ సంవత్సరము 100 నుంచి 150 మంది వర్కర్లు ఇక్కడ పనిచేయడం జరుగుతుంది. మాకు ముఖ్యంగా చెప్పాలంటే డైనమిక్ లీడర్ ఖైరతాబాద్ నాయకుడు అంజన్ కుమార్ యాదవ్ గారు, ఆయన ఆధ్వర్యంలో ఖైరతాబాద్ 2 సార్లు ఎంపీ ఉన్నారు. మరి ఆయన ఎంతో సీనియర్ నాయకుడు, కరుడు కట్టిన కాంగ్రెస్ లీడర్, మాకు ముఖ్య నాయకుడు. మరి ఆయన ఆధ్వర్యంలో మేము ముందుకు పోతూనే ఉన్నాం. మేము వినాయకుని దగ్గర ఖైరతాబాద్ అంటే మరి వచ్చే భక్తులకు యావత్ ప్రపంచం నలుమూలల నుంచి వస్తారు. మరి ఇక్కడికి వచ్చి వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని విధాలుగా భరోసా కల్పిస్తూ లైన్లో వచ్చి మరి వారికి పులిహోర కానీ, ప్రసాదం కానీ, వాటర్ కానీ మాకు అన్ని విధాలుగా భక్తులకు మేము ఇవ్వడం జరుగుతుంది.
వినరు కదండి. ఇప్పుడు కమిటీ మెంబర్స్ చెప్పిన మాటల ప్రకారం చూసుకుంటే అయితే ఇక్కడ కార్యక్రమాలు చాలా హడావిడిగా జరుగుతున్నాయి. దాదాపు పని పూర్తి ఇప్పుడు గణేష పండుగ వచ్చేసరికి మాత్రం దాదాపు దీనికోసం మాత్రం ప్రత్యేకంగా 100 మంది పనిచేస్తున్నారు చెప్తున్నారు. సో మీరందరూ కూడా ఈ వినాయక చవితి అయితే అందరు రండి. అంటే ఈ not only Telangana, రాష్ట్ర నలుమూలల నుంచి, దేశ నలుమూలల నుంచి కూడా ఇక్కడికి వచ్చి భక్తులు అంటే వాళ్ళ మొక్కులు మొక్కుకుంటారు. సో మీరు కూడా రండి, మీరు కూడా దర్శించుకోండి.